అవును, మీకే సమస్య లేదుగా?
లేదు లేదు, అలాంటిది ఏమీ లేదు. రెండు రోజులు ఒళ్ళు బాగోలేదు, ఇప్పుడు హాయిగా ఉంది, చాలా బాగుంది.
టైట్గా పట్టుకో, ఇప్పుడు ఇంకా జాలీగా ఉంటుంది. ఇది నిజంగా చాలా సూపర్గా ఉంది. హే, ఏమైంది? ఇక్కడున్న బెర్రీస్ నీ మీద పడ్డాయనుకుంటా. ఇప్పుడు నీకు ఏమైంది?
ఓ, బ్రౌన్ బెర్రీసా? త్వరగా ఇదంతా క్లీన్ చెయ్యి. ఇప్పుడు కాస్త పర్లేదు. ఒక రోజు ఇలా జరుగుతోంది అని నాకు తెలుసు.
నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
బ్రౌన్ బెర్రీస్ అంటే మా ఫ్యామిలీకి ఎలర్జీ. మా నాన్నగారికి కూడా చిన్నప్పుడు ఈ విధంగానే జరిగింది.
ఇప్పుడు ఆయనకి ఏ సమస్య లేదుగా?
లేదు, ఏం కాలేదు. ఒకవేళ ఏదైనా జరిగినడితే మా అమ్మని చూసుండేవారే కాదు.
మీ నాన్న ఏ మందులు వాడారో తెలుసుకుని మీరు అదే వాడండి.
నువ్వు చెప్పేది కరెక్టే, వెంటనే వెళ్ళాలి.
ఆ, దీనికి ఏం మందుంది?
ఏం చేయాలో తెలుసా? ఒక పెద్ద టైగర్ని మింగేయాలి.
ఒక నిమిషం ఆగండి, అలా చేయకూడదు, అది చాలా తప్పు.
ఇంకొకరి కోసం జాలి పడుతూ నన్ను ప్రాణాల్ని వదిలేయమంటున్నావా? దారి తప్పుకో.
మీరు ఖచ్చితంగా చోటు నేను చేయకూడదు.
చిన్న టైగర్స్ నాకు అక్కర్లేదు. వాటిని ఏం చేసినా నాకు ఉపయోగం ఉండదు. నా టార్గెట్ షేర్ ఖాన్.
ఏం చేస్తున్నావు అక్కడ?
Yes master.
నాకు ఆకలి దంచేస్తుంది, త్వరగా నాకు ఆహారం తీసుకురా.
షేర్ ఖాన్, మీ దగ్గర ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నువ్వు నా ఎనిమియే, కానీ నువ్వు బాగుండకూడదని నేను ఎప్పుడూ అనుకోలేదు. అందుకే ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. మాస్టర్ కా మిమ్మల్ని తినడం కోసం వస్తున్నారు.
ముందు నీ అబద్ధాలు కట్టిపెట్టు. ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్పు.
బ్రౌన్ బెర్రీస్ తిన్నందువల్ల ఆయన ఒంట్లో సమస్య ఏర్పడింది.
వీడిని ఇప్పుడు స్క్వీజ్ చేస్తే కామెడీగా ఉంటుంది. నవ్వండి, బాగా నవ్వండి, మీరు ఇష్టానికి నవ్వుకోండి.
ఇంత చెప్పాక నువ్వు నమ్మలేదంటే నేనేం చేయలేను. నీ ఇష్టం షేర్ఖాన్, నీకంటే ఆయన బలవంతుడు.
ఈ షేర్ ఖాన్ ఎవడికి భయపడ్డన్న విషయం నీకు తెలీదా?
మిగతా వాళ్ళు బలవంతులని నమ్మడంలో తప్పులేదు, కానీ మనం మాత్రమే అలా నమ్మకూడదు. బాలూ, నేను వస్తున్నాను.
mowgli వెళ్ళిపోయాడు, కానీ వాడిని ఎందుకు మీరు పట్టుకోలేదు? అలా ఎందుకు వదిలేశారు?
ఓ ముఖ్యమైన విషయం గురించి ఆలోచిస్తున్నాను. ఒకవేళ కాగనక బలశాలి కాకుండా ఉండుంటే వాడి ద్వారా వీణ్ణి పట్టుకోవచ్చు. అదే నా ప్లాన్. ఇప్పుడు నేను మాటు వేసి దాడి చేస్తాను.
మీరా వెనక నుంచి దాడి చేస్తారా? వెల్ డన్ మాస్టర్, నిజంగా అదరగొడుతున్నారు.
ఏంటి, షేర్ఖాన్ దగ్గరికి వెళ్ళొచ్చావా?
ఏంటి, షేర్ఖాన్ దగ్గరికి వెళ్ళొచ్చావా?
నాకు తెలుసు వాడు నన్ను ఏం చేయలేడని. మాస్టర్ కాని సరిచేయడానికి మీరేదైనా దారి కనిపెట్టాలి. అప్పుడే ఆయన షేర్ఖాన్ని చంపరు.
నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే బెర్రీస్ గురించి నాకే ఎక్కువగా తెలీదే, అందుకని నేను మందు ఇవ్వలేను.
ఒకసారి ట్రిపావుకి బెర్రీస్ వల్ల ప్రాబ్లం వచ్చినప్పుడు నువ్వు బ్యానియన్ లీవ్స్తో దాన్ని సరిచేసేవే, గుర్తుందా?
ఇది కూడా అలాంటి అలర్జీయే. అయితే నేను ఇప్పుడే వెళ్ళి ఆ ఆకుల్ని తీసుకొస్తాను. షేర్ఖాన్ని కాపాడదాం.
mowgli ఆగు, అది రెడ్ బెర్రీస్, ఇది బ్రౌన్ బెర్రీస్. ఆ విషయం తెలియకుండా మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? అందుకని ఒక్క పద్ధతితో దీన్ని నయం చేయలేము. మీరు ముందు ఆ విషయం తెలుసుకోండి.
నేనేదో తెలియక మాట్లాడాను, నువ్వేం దిగులు పడకు. నేను వెళ్ళి మోగ్లీని తీసుకొస్తాను.
నేను ఏదైనా మందు దొరుకుతుందేమో అని చూస్తాను.
mowgli,
mowgli, బాలా, నేను వెంటనే మీ బాస్ని చూడాలి.
వాళ్ళు గోట్ హంటింగ్కి వెళ్ళారు.
mowgli,
అకీలా, అకీలా ఎక్కడున్నావు? ఇటువైపు వెళ్ళడం ఒకవేళ ప్రమాదకరమేమోనని నాకు అనిపిస్తోంది.
ఏం చేస్తున్నావు? ఆకలిగా ఉందని చెప్పి ఎంతసేపు అయింది?
ఇదిగో వస్తున్నాను మాస్టర్.
<laughs>
బ్రౌన్ బెర్రీస్ వల్ల అలర్జీనా? మాకసలేమీ తెలీదు. దీని గురించి ఇంతకు ముందు మేమెప్పుడూ వినలేదు.
అయితే నేను వెళ్ళి నా ఫ్రెండ్ని అడుగుతాను, అతనికి ఏదైనా తెలుస్తుందేమో చూద్దాం.
హే, ఏం చేస్తున్నారు? వదలండి, వెళ్ళండి. మీకు గుడ్ న్యూస్ నా దగ్గర ఉంది. దీన్ని మీరు తిన్నారంటే మీకు సరిపోతుంది.
ఏంటి చెట్లు తినాలా? కామెడీ చేస్తున్నావా?
ఒళ్ళు సరవ్వాలంటే అలాగే చేయాలి. ఆటలను చేయకుండా దీన్ని తినండి.
mowgli ఆగు. బాలూ చెప్పాడు బ్రౌన్ బెర్రీస్కి ఈ ఆకులు తినకూడదట, అది రెడ్ బెర్రీస్కి సంబంధించిందట.
నిజమైన మందేమిటో నాకు తెలుసు. ఒక టైగర్ని మింగితేనే సరిపోతుంది.
సరేరా, మనం వెళ్ళి బాలూ మందు కనిపెట్టారని చూద్దాం.
స్నేక్కి అలర్జీనా? నువ్వు ఇది చెప్పేటప్పుడు నాకు ఒక విషయం గుర్తొస్తోంది. అవునవును, ఓసారి పాము నా ట్రంక్ని కొరికేసింది. అప్పుడు నాకు. ఇప్పుడు ధైర్యంగా ఉండు, నీకేం కాదులే, ఎలాగైనా నయం చేద్దాం. దానికి చాలా దారులున్నాయి. వీటి గురించి సరిగ్గా తెలుసుకోవాలంటే కోబ్రాను అడిగితే బాగుంటుంది. అవును కోబ్రా, నేను దీని గురించి అస్సలు ఆలోచించనే లేదే.
అంతే,
నేను చూడ్డానికి చాలా భయంకరంగా ఉన్నాను.
మనకి సమయం లేదు, వెంటనే వెళ్ళి ఆపాలి. త్వరగా పద, మనకి సమయం లేదు.
సరే సరే, వచ్చి తీరాలి కదా. ఈ చెమటకి రంగు పోకుండా ఉంటే సరే. కావచ్చేసాడనుకుంటా.
తెలివి తక్కువ దద్దమ్మ, ఆ శబ్దం పాముది కాదు, అది ఒక రకమైన ప్యాంథర్ శబ్దం.
చాలా సూపర్గా చేస్తున్నావు బఘీరా.
దయచేసి నన్ను అలా కోపంగా చూడకండి. నేను బెలూన్ వచ్చాను. నన్ను గుర్తుపట్టారా? ఒక అడవి పావుకి బ్రౌన్ బెర్రీ వల్ల అలర్జీ వచ్చింది. మీకేదైనా మందు తెలుస్తుందేమో అని అడుగుదాను వచ్చాను, అంతే.
ఎస్, నాకు బాగా తెలుసు. పాములకి అప్పుడప్పుడు ఇటువంటి అలర్జీ రావడం సహజమే. దీనికి ఒకే మందు టైగరే.
ఆ టైగర్ని తినడం కన్నా ఇంకేదైనా రెమెడీ ఉంటే బాగుంటుందని మాకు అనిపిస్తోంది.
ఏంటి మంచి మందా? దానికంటే మంచి మందు అసలు లేనే లేదు.
నా కోసమే కదా నువ్వు ఎదురు చూస్తున్నావు. ధైర్యం ఉంటే వచ్చి పట్టుకో, నేను ఇక్కడే ఉంటాను.
బఘీరా, నీకేం కాలేదుగా? వద్దు.
నువ్వెందుకు నా దారికి అడ్డుపడుతున్నావు?
కో, నన్ను బయటికి వదలండి.
ఇక్కడి నుంచి వెళ్ళరా. ఒంటరిగా వెళ్ళాలంటే భయంగా ఉంది బాస్.
ఇక్కడి నుంచి వెంటనే ఖాళీ చేయి, లేదంటే ప్రమాదంలో పడతావు.
వీల్లేదు.
దీనికి అసలైన మందేంటో కనిపెట్టాను mowgli. నీ మెళ్ళ తగిలించుకున్నావే, అదే కావాలి.
ఇదిగో ఎక్కడుంది. ఇదొక మంచి విషయానికి ఉపయోగపడుతుందంటే నాకు సంతోషమే.
నాకు గొడవైంది.
వీల్లేదు.
Thank you mowgli. నేనే తెలియక అపార్థం చేసుకున్నాను.
మీరు నాకు స్నేహితుడేగా, నేనెప్పుడూ మిమ్మల్ని తప్పుగా అనుకోను.
నువ్వు ఎంత మంచోడుగా ఉంటావని ఎదురు చూడలేదు.
నాకు నీళ్ళంటేనే అలర్జీ, కానీ ఇప్పుడు నాకు ఇది ఖచ్చితంగా అవసరం.
చూడండి, నాకు మళ్ళీ కొత్తగా దొరికింది. మాస్టర్ కాకే thanks చెప్పాలి.
ఆ. mowgli!
దయచేసి ఆపుతావా? నాకు ఒకే డిస్టర్బెన్స్గా ఉంది.
ఆ, పని లేకుండా ఉంటే బోరు కొడుతుంది. నేను ఇప్పుడు ఏదో పని చెయ్యాలి.
పెద్ద తుఫాన్ వచ్చేలా ఉంది, మర్యాదగా వచ్చి పడుకో.
కాదు, నాకు ఏదైనా ముఖ్యమైన పని ఉంటే చెప్పు.
నీకు తగిన పనుంది చెప్పనా? ఒక చిన్న అసైన్మెంట్ ఉంది, అది చేసేయి. ఇది చాలా చిన్న మిషనే. నువ్వు అక్కడికి వెళ్ళు. అక్కడ చాలా అడవి జంతువులు ఉంటాయి. తుఫాన్ వచ్చేలా ఉంది కాబట్టి వాటన్నిటినీ ఇప్పుడు నువ్వే వెళ్ళి కాపాడాలి.
ఓరి నాయనో, ఇది చాలా బాగున్నట్టుందే.
అయితే నేనేం చేయాలి?
నువ్వు నాతో పాటు ఫ్రూట్స్ తీయడానికి వస్తావా?
చేస్తానులే.
మనం ఎందుకు కొత్తగా ఒక చోటికి వెళ్ళకూడదు? ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాము.
ఇక్కడున్న ఈ గడ్డి మొక్కలన్నీ చాలా రుచికరంగా ఉంటాయి.
ఏంటిది? ఆపు, నాకు ఇది అస్సలు నచ్చదు.
ఓ, నువ్వు కోప్పడకు బాబు. నువ్విక్కడ ఒంటరిగా ఉన్నావా? అమ్మా నాన్నతోటే ఉండాలి. ఇలాంటి భయంకరమైన అడవిలో ఒంటరిగా ఎప్పుడూ ఉండకూడదు. అంతేకాకుండా ఇప్పుడు వర్షం పడేటట్టుండాలి, జాగ్రత్తగా ఉండు.
మా నాన్న కూడా రాకపోవటం నువ్వు చూసావా ఏంటి? ఎవరూ లేకపోయినా నన్ను కాపాడుకోవటం నాకు బాగా తెలుసు.
నాకిక్కడ ఏ పని లేదు, నేను వాడితోనే వెళ్ళుండొచ్చు.
<laughs> అలా అంతా అనుకోకూడదు. ఇచ్చిన పనిని ఆనందంగా చేయాలి. ఇప్పుడు వాడు ఎక్కడ కష్టపడుతున్నాడో ఏంటో.
హలో షీషిప్, నువ్విక్కడేం చేస్తున్నావు?
నాకు ఒక ముఖ్యమైన పనుంది. మా నాన్న నాకు ఒక పని చెప్పాడు, స్వయంగా నేనే చేయాలట.
నువ్వు చాలా అదృష్టవంతురాలు.
ఈ సమయంలో ఒంటరిగా ఎక్కడికి వెళ్ళకూడదు. త్వరగా ఇంటికి వెళ్ళు. ఇప్పటికే మీ నాన్న కంగారు పడుతూ ఉండుంటారు.
తనని నమ్మి ఒక పని ఇస్తే దాన్ని చేయాలి కదా.
కానీ ఈ సమయంలో వెళ్ళకూడదు. మర్యాదగా నేను చెప్పేది విను. చూచూప్ని ఇంటికి తీసుకెళ్ళు త్వరగా. ఇప్పటికే తుఫాను, ఉరుము, మెరుపులు వచ్చేలా ఉన్నాయి, తెలిసిందా?
కానీ బఘీరాని మాత్రం ఒక మిషన్ చేయమని ఒంటరిగా పంపించారు. ఇదే న్యాయం.
నా ఇంటికి నేను ఒంటరిగానే వెళ్ళగలను, నేనేం చిన్న పాప కాదు.
నువ్వు ఇలా చెప్తావని నేను అసలు ఊహించలేదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా అది మీ మంచికేనని అర్థం చేసుకోండి. ఇద్దరూ జాగ్రత్తగా వెళ్ళండి.
చూచీప్, చూచీప్,
హే హే, అటువైపు వెళ్ళకూడదు.
ఎప్పుడూ వెళ్లే దారిలో వెళ్ళి మనం ఏం చేయగలం చెప్పు? నీకు ఈ ఉరుములు మెరుపులు భయమా?
నేనేం భయపడట్లేదు. ఈ అడవిలో ఏం జరిగినానో నాకు భయం లేదు. వర్షంలో తడవకుండా ఉండడానికి ఒక చోటు వెతకాలి.
ఏమైంది? ఇంకా మీ బాబు మీ దగ్గరికి రాలేదా?
తనని నువ్వు చూసావా? నేను చాలాసేపటి నుంచి వెతుకుతూ ఉన్నాను.
తను ఇంటికి ఒంటరిగా వెళ్ళిపోగలడా? నేను వాణ్ణి అప్పుడే పంపించేశానే.
ఏంటి నువ్వనేది?
నువ్వేం దిగులు పడకు, వాణ్ణి ఎలాగైనా కనిపెట్టచ్చు.
అయ్య బాబాయ్, చూడ్డానికి ఎంత అందంగా ఉంది. ఇవి చూస్తూనే ఉండాలిలాగా అనిపిస్తుంది.
అది నిజమే, కానీ ఈ సమయంలో ఇక్కడ ఉండడం మంచిది కాదు. నాకు ఒక ముఖ్యమైన పనుంది. ఇప్పుడు రా, ఇక్కడి నుంచి వెళ్దాం.
నువ్వెందుకు ఇలా భయపడతావు? నాలా ధైర్యంగా ఉండు.
హే హే,
ఇది అస్సలు బాలేదు.
బురదలో వచ్చి ఇరుక్కున్నావు, కదలకుండా అలాగే ఉండు. మొసలు ఇక్కడికి వచ్చే లోపల మనం ఇక్కడి నుంచి వెళ్ళాలి.
నన్ను ఇక్కడ ఎవరో పిలిచినట్టున్నారు.
అంతా అయిపోయింది.
చూశారు కదా పిల్లలు, ఇప్పుడు మన ఆహారం మన కళ్ళెదుటే ఉంది.
నువ్వెందుకు వీళ్ళని ఆహారంగా చూస్తున్నావు? చూడు, వాళ్ళకి ప్రాణాలున్నాయి. చూడు, నాకు కూడా ప్రాణాలున్నాయి. మేము నీ పిల్లల్లాగేగా. మమ్మల్ని చూస్తే నీకు పాపం అనిపించట్లేదా? మేమెందుకు తెలుసా ఇక్కడికి వచ్చాం? బాలూ చెప్పాడు ఇక్కడ ఒక మ్యాజికల్ అయిన క్రీచర్ ఉందంట. ఆ క్రీచర్ చాలా రుచికరంగా ఉంటుందంట. దాన్ని తింటే మనకి చాలా బలం వస్తుందని చెప్పాడు. ఇంకా చాలా శక్తులు కూడా దొరుకుతాయి. అందుకే దాన్ని వెతుక్కుంటూ మేమిద్దరు ఇక్కడికి వచ్చాం.
ఓ అలాగా. కాసేపు వేచి ఉండి భోజనం చేసినా పర్వాలేదు, మంచి భోజనం తినాలి, అదే చాలా ముఖ్యం. మంచి భోజనం కోసం నేను నా పిల్లలు ఎదురు చూస్తుంటాం. తప్పించుకోవాలని చూడకు. నువ్వు చెప్పినట్టుగానే అక్కడున్న జీవిని తీసుకురావాలి. నా పిల్లలు ఎదురు చూస్తున్నారు. ఇందులో ఎటువంటి తప్పైనా జరిగిందో నేను ఖచ్చితంగా వదిలిపెట్టను.
బోర్ కొడుతుంది. నీ పేరేంటో చెప్పు.
నా పేరు చోచేప్. నేను ఇక్కడ ఇరుక్కుపోయాను.
ఖచ్చితంగా ఇది చాలా రుచికరంగా ఉంటుంది.
నాకు దీన్ని తినాలని ఆశగా లేదు. నాకు నచ్చలేదు, అస్సలు నచ్చలేదు.
త్వరగా రా, తను ప్రమాదంలో ఉన్నాడు.
ఏమంటున్నావు నువ్వు? ఆ బురద ప్రాంతానికి వెళ్తే నేను కూడా చిక్కుకుంటాను. కాపాడదామని వెళ్ళి ప్రమాదం కొని తెచ్చుకోకూడదు. వేరేమన్నా ఆలోచించు.
అసలే మనకు సమయం లేదు, మనిద్దరం కలిసి ఈ పని చెయ్యాలి. ఇప్పుడు ఆ మొసల్ని ఎలాగైనా దృష్టి మళ్లించాలి. నేనేం చెప్తున్నానంటే, ఏయ్ ఆగు, ఏం చేస్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు? ఆగు!
ఓ ఏ mowgli, బఘీరా.
నాకు బాగా ఆకలిగా ఉంది.
నా కొత్త ఫ్రెండును తినడానికి నేను ఒప్పుకోను.
కానీ నాకు బాగా ఆకలిగా ఉంది.
కాసేపే కదా, తట్టుకో. హే మిత్రమా, మనిద్దరం ఆడుకుందామా?
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మన భోజనంతో ఆటలాడుకోవడం చాలా పెద్ద తప్పు. అక్కడికి వెళ్ళొద్దు. నాన్న దగ్గరికి తిరిగొచ్చేయ్ రా.
నేను రాను.
నీకు ఆకలిగా ఉందా? నీ మిత్రుణ్ణి మనం తినేద్దామా? నీ మిత్రుడు ఈ రోజు ప్రాణాలతో ఉండడు.
ఇలా చూడండి, మీకేం కావాలి? నన్ను క్షమించండి, నేను చెల్చిప్ కలిసే వచ్చాం, కానీ ఇప్పుడు వాడు ఇరుక్కున్నాడు.
బఘీరా ఇప్పుడు నాతోనే ఉన్నాడు.
ఇలా చూడండి, మీరు ఇక్కడే ఉండండి. మీరు బరువు ఎక్కువ కాబట్టి మీరు కాపాడలేరు, నేనే చూసుకుంటాను. నన్ను నమ్మండి, నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. అది సరిగ్గా జరిగితే వాడిని కాపాడేయచ్చు.
ఏమైంది? త్వరగా వస్తున్నావా లేదా?
ఆగండి, ఇదే మామూలు పని కాదు. ఇందులో ఇంకా చాలా విషయాలున్నాయి. అవును, నువ్వెక్కడేం చేస్తున్నావు? మీ నాన్న వచ్చేశారు. ఇప్పుడు నువ్వు ఇక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళబోతున్నావు.
ఎందుకు నవ్వుతున్నావు? మనిద్దరం ఆడుకుందామా?
సరే, ఎవరు వేగంగా వెళ్తున్నారో చూద్దాం. రా రా, వేగంగా రా.
నాన్న, నాకు బాగా ఆకలిగా ఉంది.
అలా చూడండి, మెరుపులు.
నాతోటే చెలగాటమాడదామనుకున్నావా? నన్ను నమ్మించి మోసం చేయాలని చూసావు కదూ? నువ్వు ఎక్కడికి తప్పించుకుని వెళ్ళలేవు. నేను మిమ్మల్ని చూశాను.
నాన్న.
నువ్వు ఎవరిని వెతుకుతున్నావో నాకు తెలుసు. ఇదిగో వీళ్ళనే కదా.
అవునవును, నా పిల్లల్నే వెతుకుతున్నాను. ఇక్కడ చిన్న తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించండి.
ఇంక మీదట నేను ఇలా చేయను నానా, I promise. మన ఇంటికి వెళ్దామా?
నేను చెప్పింది సరిగ్గా వినుంటే ఇలా జరుగుండేది కాదు.
నన్ను క్షమించండి, ఈ తప్పంతా నాదే. మీ మాట వినకుండా నేను ఇలా చేశాను కాబట్టే ఇంత పెద్ద ఆపదొచ్చింది, అందులో ఇరుక్కున్నా.
నన్ను ఒకటి చెప్పమంటావా? నువ్వు ఏదీ కావాలని చేయలేదు కదా. ఇలా జరుగుతుందని తెలిస్తే నువ్వు చేసుండేవాడివి కాదు కదా. అందువల్ల నీపై ఎటువంటి తప్పు లేదు. నేను చెప్పేది విను.
అలాగా అంటున్నారు?
అవునవును, ఇకపై మనం ఇటువంటి తప్పు చేయకుండా ఉండాలి.
<laughs>